హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా సీఎం జగన్ పై రాళ్ల దాడి ఎట్టకేలకు దొరికిన ప్రధాన నిందితుడంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకి తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఇక ఎన్నికల ప్రచారంలో ప్రసంగిస్తున్న సీఎం జగన్పై రాయితో దాడి జరిగిన విషయం తెలిసిందే. ఈ ఘటనలో సీఎం జగన్ ఎడమ కంటి కనుబొమ్మపై గాయమైంది. అయితే దాడికి పాల్పడిన వారి కోసం గాలింపు చర్యలు చేపట్టిన సంగతి తెలిసిందే. ఇక ఈ క్రమంలోనే జగన్పై రాయి దాడి ఘటనలో ప్రధాన నిందితుడిని పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నట్లు సమాచారం. రాయి విసిరిన దుండగుడితో పాటు మరో ముగ్గురిని కూడా అదుపులోకి తీసుకొని రహస్య ప్రాంతాల్లో విచారిస్తున్నట్లు సమాచారం. అయితే రాయి విసిరిన దుండగుడిని రౌడీ షీటర్గా గుర్తించారు. పథకం ప్రకారమే ఈ దారుణానికి పాల్పడినట్లు తెలిసింది. సీఎం నిర్వహిస్తున్న బస్సు యాత్రను కిలోమీటర్ దూరం నుంచి వాళ్ళు అనుసరిస్తూ వచ్చినట్లు సమాచారం. ఈ ఘటన స్కూలు గంగమ్మ గుడి మధ్య ఉన్న గోడ ప్రాంతంలోనే ఓ చెట్టు ఘాటు నుంచి రాయి విసిరినట్లు పోలీసులు ప్రాథమిక అంచనా వేశారు. ఇక ఈ ఘటనకు సంబంధించిన పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సి ఉందని పోలీసులు తెలిపారు.